హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హ్యాపీ రంజాన్, ఈద్ ముబారక్. అందరికీ ఈద్ ముబారక్. ఇయర్ రింగ్స్ ఇలా వచ్చింది. రింగ్స్ వచ్చి దీనికి బుట్టలాగా స్టోన్స్ వచ్చాయి. ఇక్కడ ముత్యాలు వచ్చినాయి, వైట్ ముత్యాలు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? బాగున్నాయా? తర్వాత లైట్ కనకాంబరం కలరు వైట్ స్టోన్స్ వచ్చాయి. చాలా బాగున్నాయి. కలర్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ కొంచెం లైట్ కలర్, దీంట్లో ఒక రకంగా కనిపిస్తుంది, కానీ కలర్ అయితే భలే ఉంది. ఇవన్నీ స్టోన్స్, ఇక్కడ ముత్యం, ఇవన్నీ స్టోన్స్, ఇవన్నీ స్టోన్స్. తర్వాత తెల్ల ముత్యాలు వచ్చినాయి, కలర్స్ కలర్స్. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? బాగున్నాయా?
Three three colours, three models. ఇది స్క్వేరు, ఇది రౌండ్, ఇది బుట్ట. ఓకే ఫ్రెండ్స్, నా ఇయర్ రింగ్స్ నచ్చినవి అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you friend. Happy Ramzan.